NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా పింఛన్ అందిస్తామని అనంతపురం అర్బన్ MLA దగ్గుపాటి ప్రసాద్ అన్నారు. పింఛన్ సొమ్ము 3,000 నుంచి 4,000 వరకు పెంచిన నేపథ్యంలో ఇవాళ పండగ వాతావరణంలో పింఛన్లు పంపిణీ ప్రారంభమైంది. అనంతపురం నగరంలో MLA Daggubati Prasad old town నుంచి పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎమ్మెల్యే స్వయంగా ఇంటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు. ప్రతి ఇంటి వద్ద అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ 1000 రూపాయలతో పాటు గత 3 నెలల బకాయితో కలిపి 7,000 రూపాయలు అందించారు. దీంతో పింఛన్దారులు సంతోషం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ మాట్లాడుతూ ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఒక పండగ వాతావరణం కనిపిస్తుందన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు పెంచిన పింఛన్లను ఇవాల్టి నుంచి పంపిణీ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. అసలు సామాజిక భద్రతా పింఛన్లు వ్యవస్థ తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీనేనని, 35 రూపాయల నుంచి నేడు 4,000 రూపాయల వరకు పెంచిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీదే అన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం నేడు 7,000 అందిస్తున్నామని అన్నారు. గతంలో జగన్ రెడ్డి ప్రభుత్వం పెన్షన్ 3,000 వరకు పెంచుతామని చెప్పి 5 ఏళ్ల సమయాన్ని తీసుకున్నారని అన్నారు. చంద్రబాబు చెప్పిన మాట ప్రకారం తన మూడవ సంతకాన్ని పింఛన్ల పెంపు మీద పెట్టారని దగ్గుపాటి అన్నారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా పింఛన్ అందిస్తామని ఆయన స్పష్టం చేశారు.
గౌరవనీయులు మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఎక్కడ చూసినా పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది. ఏ ఇంటికి వెళ్ళినా కానీ మా పెద్ద కొడుకు చంద్రబాబు నాయుడు గారు మాకు పెన్షన్ పంపించాడని చెప్పేసి అవాతాతలు బ్రహ్మాండంగా కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. నెల నెల 4,000 రూపాయలు వస్తుంది మాకు, గత ప్రభుత్వంలో 3,000 నుంచి 4,000 రూపాయలు పెంచామని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే గత 3 నెలల నుంచి 1,000 రూపాయలు ఏదైతే పెండింగ్ ఉందో ఆ 3,000తో కలిపి మొత్తం 7,000 రూపాయలు అందించడం జరుగుతూ ఉంది. అలాగే వికలాంగులకి 3,000 నుంచి 6,000 రూపాయలు పెంచడం జరిగింది. అలాగే పూర్తిగా వికలాంగుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 15,000 రూపాయలు అందించడం జరుగుతుంది. ఇదంతా కేవలం మా తెలుగుదేశం ప్రభుత్వం వల్లే సాధ్యమైంది. పెన్షన్ పథకాన్ని ప్రవేశపెట్టిందే మా నాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. దాని తర్వాత 35 రూపాయల నుంచి 75 రూపాయలు చేయడం జరిగింది. 75 రూపాయల నుంచి అంచెలంచెలుగా 2,000 రూపాయలు చేయడం జరిగింది. 2,000 రూపాయల నుంచి 3,000 రూపాయలు చేయడానికి గత ప్రభుత్వం 5 ఏళ్ళు పట్టింది 1,000 రూపాయలు పెంచడానికి. కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడో సంతకమే పెన్షన్స్కి 1,000 రూపాయలు పెంచుతూ పెట్టడం జరిగింది. ఇది ప్రతి ఒక్క అవ్వతాత తరపున ప్రత్యేకంగా మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేస్తాము. మా ముఖ్యమంత్రి గారు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, మీరు పార్టీలు చూడొద్దండి, ఎవరైతే అర్హులు ఉన్నారో ఆ పార్టీ ఈ పార్టీ అని ఎవరిని చూడొద్దండి, అర్హులకు ప్రతి ఒక్కరికి న్యాయం చేయండి అని చెప్పేసి మాకు గత టీడీఎల్పీలో మీటింగ్లో కానీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.